ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగనుంది. ఈసారి గ్రామాలలో ఎన్నికల పండుగ గట్టిగానే జరగనుంది. ఇప్పటికే సర్పంచ్ల పదవీకాలం పూర్తవగా పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావించగా, రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో అధికారులు కార్యాచరణ షురూ చేశారు. బుధవారం రోజున పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ పార్థసారథి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీ వారీగా ఓటర్ జాబితా తయారీ ప్రచురణపై అధికారులతో చర్చించారు. ఓటర్ జాబితాలో తయారీ రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం ఆగస్టు 21న షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీ ఓటర్ల లిస్టు ఆధారంగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటర్ల జాబితాను తయారు చేయనుంది. ప్రచురించడం కోసం షెడ్యూల్ విడుదల చేయనున్నది. సెప్టెంబర్ 6వ తేదీన వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా డ్రాఫ్ట్ ఓటర్ జాబితాపై ఆయా జిల్లాల మండలాల అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసిన గ్రామ పంచాయతీలో ప్రచురిస్తున్నారు. ఆ డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాపై జిల్లా కలెక్టర్లు, మండల అభివృద్ధి అధికారులు సెప్టెంబర్ 9, 10 తేదీలలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా స్థాయి, మండల స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. వారి సూచనలు, సలహాలు స్వీకరించనున్నారు. ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్టులపై సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 13వ తేదీ సంబంధిత జిల్లా పంచాయతీ అధికారులు లేదా మండల అభివృద్ధి అధికారులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి వాటిని 19వ తేదీలోగా పరిష్కరించనున్నారు. అనంతరం సెప్టెంబర్ 21వ తేదీ వార్డుల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా తుది ఓటర్ని జాబితా సంబంధించిన గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు ప్రచురించనుంది. ఈ ఓటర్ లిస్ట్ తయారీ ప్రచురణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, స్థానిక సంస్థలు, జిల్లా పంచాయతీ అధికారులతో రాష్ట్ర కమిషన్ ఈ నెల 29న వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడడం జరుగుతుంది.